కాదు మార్చి నెలలో ఆంధ్రప్రదేశ్ ఏపీ గవర్నమెంట్ నుంచి అరవై ఏడు లక్షల అరవై రెండు వేల ఏడు వందల పన్నెండు రూపాయలు నీకు ఆర్టీజీఎస్ నీ కంపెనీ ట్రాన్స్ఫర్ ఎంత సిక్స్టీ సెవెన్ పాయింట్ సిక్స్ టూ ల్యాక్స్ ఇంకొక ఇంకొక ఆర్టీజీఎస్ ఫార్టీ సెవెన్ పాయింట్ త్రీ త్రీ ల్యాక్స్ ఇది ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది ఈ డబ్బులు ఎవరిచ్చారు ఎందుకు ఇచ్చారు నువ్వు ఏమైనా న్యూట్ మోడలింగ్ చేశావా నువ్వేమన్నా న్యూట్ మోడలింగ్ చేస్తే నీకు డబ్బులు ఇచ్చారా లేకపోతే మోడల్స్ వచ్చి ఇక్కడ షో చేసావా దానికి ఇచ్చారా క్లారిఫికేషన్ ఏంటి క్లారిఫికేషన్ అడుగుతున్నాం ఫర్ వాట్ వాజ్ దిస్ మనీ గివింగ్ టు యూ వన్ క్రోర్ ఆల్మోస్ట్ వన్ క్రోర్ ఫిఫ్టీన్ లాక్ రూపీస్ కరెక్ట్ గా ఎలక్షన్ కోడ్ వచ్చే టూ డేస్ ముందర రెండో మూడు రోజుల ముందర హతరా భద్రా నీ కోటి పదిహేడు లక్షల రూపాయలు ఎందుకు ఇచ్చారు ఎందుకంటే కోట వస్తే ఆ డబ్బులు రావు కాబట్టి కోట్ వస్తే డబ్బులు రావు సో నువ్వు జగన్మోహన్ రెడ్డి కృతజ్ఞతలు ఏంది ఈ ఫోటోలు పెట్టావా మా తెలీదు పే ఫోటోలు మేము మాకు సెల్ ఫోన్ లేవా మాకు సెల్ ఫోన్ లేవా మేము పెట్టలేమా ఈ ఫోటో మేము మాఫ్ చేయలేమా పిట్టర్లో పెట్టాయ సంస్కారం రెస్పెక్ట్ ఆ రెండు ఉండే కాబట్టి అదే మా పిల్లలకి ఎవరైనా చేస్తే మేము ఎంత బాధపడతామో మాకు తెలుసు కాబట్టి మేము ఇటువంటి పనులు చెయ్యము మా నాయకుడికి తెలిస్తే చెప్పుతో కొట్టాడు